తగిన సమయం వచ్చినప్పుడు తక్షణమే పనిలోకి దూకటానికి సన్నద్ధం కావటమే గెలుపు. విజేతలు తాము సాధించిన వాటిని తమ లక్ష్యాలతో పోల్చి చూసుకుంటారు. పరాజితులు తాము సాధించిన వాటిని ఇతరులు సాధించిన వాటితో పోల్చుకుంటారు. నీ ఆశయం, మార్గం సరైనవి అయితే ఫలితం గురించి దిగులు పడకూడదు. అవకాశాలు చాలా కష్టమైన పనులుగా ఉంటాయి. అందుకే వాటిని గుర్తించలేరు. ఎవరూ విజేతలుగా పుట్టరు. పనులను అలవాటుగా చేసి విజేతలు అవుతారు. చాలామంది వారి చేతుల్లో ఉన్న అద్భుతాలను కూడా మరొకరు వచ్చి ఎగరవేసుకుపోయేదాకా తెలుసుకోలేరు. విజేతలు అన్నిట్లో మంచిని చూస్తారు. సాధారణమైన వాటిని అసాధారణంగా మలుస్తారు. మనం ఎక్కువగా నేర్చుకునేది విజయాల వల్ల కాదు, పరాజయాల వల్లనే. వ్యామోహం త్వరగా పెరిగి త్వరగా మాసిపోతుంది. సాన్నిహిత్యం చాలా నిదానంగా పెరుగుతుంది. అంకితభావం ఇంకా నిదానంగా వర్ధిల్లుతుంది. ఏ విషయమైనా చేయడానికి సాధ్యపడదని యువకులతో చెప్పవద్దు. దేవుడు శతాబ్దాల తరబడి అసాధ్యమని తెలియని వారెవరైనా దానిని సాధ్యం చేస్తారేమోనని ఎదురుచూస్తుంటాడు. గెలవాలనే ఉత్సాహం, అధిగమించాలనే సంకల్పాలను ఒక్కొక్క అడుగుతోనే కొలవాలి. నువ్వు చేయగలను అనుకుంటున్న పనులను బట్టి నిన్ను అంచనా వేసుకుంటావు. కానీ ఇతరులు మాత్రం నువ్వు చేసి చూపిన పనులు ఆధారంగానే నిన్ను అంచనా వేస్తారు. మంచివాడు ఇతరులలో మంచిని, చెడ్డవాడు చెడును చూస్తాడు. ధర్మరాజుకు లోకంలో అందరూ మంచివారుగా, దుర్యోధనుడికి అందరూ చెడ్డవారిలా కనిపించారట. ఏదైనా ఒక పని నీవు ఒక్కడివే చేయలేనంత పెద్దదనిపిస్తే ఇతరుల సహాయంతో దానిని చేయవచ్చు. ప్రతి గంటను గణించకు. రోజులో ప్రతి గంటను గణనీయం చేసుకో. నీ అనుభవాలను తెలివిగా ఉపయోగించుకోగలిగితే సమయం వృధా కాదు. నీ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి కృతజ్ఞతయే పరిపూర్ణ మార్గం. చాలామంది గొప్పవాళ్లు తమ ప్రతి రోజును ఇతరులకు కృతజ్ఞతలను చెప్పుకోవడంతోనే ప్రారంభిస్తారు. నువ్వు కూడా అలాగే చెయ్యి. నువ్వు ఎంతో మంది నుంచి ఎన్నో రకాలుగా సహాయం పొంది ఇంత వాడివి అయ్యావు. వారందరికీ ధన్యవాదాలు చెప్పుకోవడంలో తప్పులేదు కదా. ప్రమాదం ఉన్న చోటనే అదృష్టం, అదృష్టం ఉన్న చోటనే ప్రమాదం ఉంటాయి. అవి రెండూ వేరు చేయలేనివి. అతి కష్టమైన విషయం తన తప్పును తాను అంగీకరించటమే. తమ తప్పులను తాము సూటిగా ఒప్పుకుంటే చాలా సమస్యలు సులువుగా పరిష్కారమవుతాయి. నిస్సందేహాలతో ప్రారంభిస్తే సందేహాలతో ముగిస్తారు. సందేహాలతో ప్రారంభిస్తే నిస్సందేహాలతో ముగిస్తారు. అజ్ఞానం కాక మరే చీకటి లేదు. చీకటిని నిందించటం కంటే చిరుదివ్యను వెలిగించటం నయం కదా. సాధన చేసే కొలది మెరుగయ్యేవి సహనం, సమయపాలన, నిజాయితీ, ఏకాంతం. ఒక వ్యక్తికి తెలిసింది ఏమిటో ప్రపంచం పట్టించుకోదు.